హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style veru. So ఈరోజు మన ఛానల్లో ఇంకా వారానికి ఒక మూడు సార్లు తీసుకున్నాం అనుకోండి, ఇంకా రోగాలు పారిపోక ఏం చేస్తాయి చెప్పండి. ఇంత మంచి హెల్తీ డ్రింక్ తీసుకుంటున్నప్పుడు బాబోయ్ మీ దగ్గర మేము భరించలేము, మీ తీసుకునే ఫుడ్కు మేము ఫైట్ చెయ్యలేము అనేసి రోగాలు అనేవి పారిపోతాయి. మోకాళ్ళ నొప్పులు కూడా అమ్మమ్మమ్మో ఇంత మంచి డైట్ తీసుకున్నప్పుడు నేనెందుకు నీ దగ్గర అనేసి మోకాళ్ళ నొప్పి పారిపోతుంది. ఇక ఆల్మోస్ట్ అండి మన హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా సరే, ఈవెన్ హార్ట్ ప్రాబ్లం ఉన్నా లేదు మన స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, చెప్తున్నాను కదా, ఎనీ ప్రాబ్లం ఉన్నా సరే మన డైట్లో వారానికి మూడు సార్లు ఎంత మంచి హెల్తీ స్మూతీస్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, తప్పకుండా రోగాలు పారిపోతాయి, మనము ఆరోగ్యంగా తయారవుతాము, ఆనందంగా కూడా ఉంటాము. సో అన్హెల్తీనెస్ అనేది ఉండదు, మనకు ఎముకలకు బలం చేకూరుతుంది, స్కిన్ స్మూత్ అవుతుంది, టోటల్ బాడీ అంటే బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి, హెయిర్ బాగా నిగనిగలాడుతూ హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. సో ఇన్ని చెప్తున్నాను, ఏంటి ఇది అనుకుంటున్నారు? ఏంటో కాదండి, ఓట్స్. ఓట్స్ అంటేనండి నేను ఎంత ఇష్టపడతానో, మా ముగ్గురు ఉన్నారు చూసారా, మా వారు, మా అబ్బాయి, మా కూతురు. ఓట్స్ అంటే ఒకప్పుడు ఓట్సా అనేవాళ్ళు, కానీ ఇప్పుడు ఓట్స్ బాగా తాగేలాగా, అంటే ఓకే ఇంత బాగుంది ఓట్స్ స్మూతీ, ఓట్స్ టిఫిను అనేసి తినేలాగా తాగేలాగా కొద్దిగా నేను కూడా చేంజెస్ చేసి ఇస్తున్నాను. సో అలాగ చేంజెస్ చేసిన ఈ స్మూతీని మీతోటి ఈరోజు షేర్ చేస్తున్నాను. ఇక మా అబ్బాయి అంటారా, మా అబ్బాయి పెళ్ళికి ముందు సస్సేమిరా అనే కూడా తినేవాడు కాదు ఓట్స్, తాగేవాడు కాదు స్మూతీస్. మా అమ్మాయి అంటే అప్పుడప్పుడు పాపం చెప్తే వింటాదిలేండి, ఎప్పుడో రేర్గా, అది కూడా మా అమ్మాయి అంటే రెగ్యులర్గా ఏం వినదు, రేర్గా వింటాది, చేసుకుంటుంది. పెళ్ళైన తర్వాత మా అబ్బాయి మా కోడలు నాలాగే ఫుడ్లో చాలా స్ట్రిక్ట్, నాకంటే స్ట్రిక్ట్ అనే చెప్పాలి. సో ఆ అమ్మాయి నేర్పించేసింది మా అబ్బాయికి, ఇక మా వారికి నేను నేర్పించేసాను. మరి స్మూతీస్ అందరూ చేసుకుంటారు, ఓట్స్ స్మూతీ అన్నది ప్రతి ఒక్కరూ చేసుకుంటారు. సో దాంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కటి యాడ్ చేసి డిఫరెంట్గా చేసుకొని తాగుతుంటారు. సో ఈరోజు నేను అలాగ డిఫరెంట్గా చేసి మీకు చూపిస్తున్న ఈ ఓట్స్ స్మూతీ ఏంటి అనేది చూసేయండి. ఇక ఓట్స్ గురించి, దీంట్లో నేను వేస్తున్న ఇంగ్రీడియంట్స్ గురించి అందరికీ తెలిసినదే. ఎంత బాగా ఓట్స్ మనకు పనికొస్తాయి అంటే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, హార్ట్ హెల్దీగా ఉంటుంది, స్కిన్కు మంచిది, యాంటీ ఇన్ఫ్లమేటరీగా ప్రాపర్టీస్ కలిగిన ఇది మనకి ఎంతో బాగా పనిచేస్తాయి. అలాగే నేను వేసిన ఇంగ్రీడియంట్స్ కూడానండి, ఏమేం వేసానో చూపిస్తూ వాటి బెనిఫిట్స్ మీకు తెలుసు, తెలిసినా సరే నేను కూడా చెప్పాలి కదా. ఓకే, చెప్తాను, వినేసేయండి. వినేసి మీ డైట్లో కూడా చేర్చుకొని మీ అన్హెల్దీని పారిపోయేలాగా చేసి హెల్దీగా తయారవుతారని అనుకుంటున్నాను.
నేనైతేనండి డ్రై ఫ్రూట్స్ బాదము, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే రైజన్స్, ఇవన్నీ అంటే మెయిన్ రైజన్స్ తప్ప బాదము ఇవన్నీ అండి లైట్గా కొద్దిగా వేపేసి అన్నీ కలిపేసి ఉంచుకున్నాను. అంటే విడివిడిగా ఉండేవి, కాకపోతే చీమలు ఎక్కువ పడుతున్నాయి. సో వేపేసి ఇవన్నీ బాగా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఉంటున్నాను. అలాగే మీకు తెలుసు డ్రై ఫ్రూట్స్ వల్ల మనకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, ఒమేగా త్రీ ఉంటుంది. అలాగే ఒమేగా త్రీ రిచ్గా ఉన్న ఈ అవిసె గింజలను కూడా మనము రెగ్యులర్గా తీసుకోవటం వల్లనండి మనకు స్కిన్కు హెయిర్కే కాదు నీ పెయిన్స్ కూడా తగ్గుతాయని చెప్తారు. ఇక ఓట్స్ ఓట్స్ గురించి తెలియంది ఎవరికి చెప్పండి. ఓట్స్ మనకు వెయిట్ తగ్గించటానికి, అలాగే స్కిన్ స్మూత్గా అవ్వటానికి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగిన ఓట్స్ తీసుకోవటం వల్ల హార్ట్ కూడా బాగుంటుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఓట్స్ మనం రెగ్యులర్గా ఓట్స్ స్మూతీ రూపంలో కానీ, లేదు అనుకుంటే ఓవర్ నైట్ ఓట్స్ రూపంలో కానీ తీసుకోవటం వల్లనండి వెయిట్ తగ్గటంతో పాటు మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి చేరుతాయి. సో ఓట్స్ గురించి తెలియని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. ఓట్స్ను ఏదో ఒక రూపంలో తీసుకుంటే అది మనకే చాలా మంచిది, అది ప్రతి ఒక్కరికి తెలుసు. సో ఓట్స్ను ఈరోజు నేను స్మూతీ రూపంలో తీసుకుంటున్నాను. సో దీనికోసం నేను తీసుకుంటున్నది ఓట్స్తో పాటు మరొకటి ప్రోటీన్ రిచ్ కలిగి వెయిట్ తగ్గటానికి, అలాగే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండేసి టోటల్ బాడీకి ఎంత హెల్ప్ చేసే చియా సీడ్స్ కూడానండి. చియా సీడ్స్ని కూడా మనం రెగ్యులర్గా తీసుకుంటే ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇక ఓట్స్ స్మూతీ తయారు చేయటం కోసము ఒక రెండు నుంచి నాలుగు స్పూన్లు ఓట్స్ తీసుకోవాలి. ఈ రోజైతేనండి నేను కేవలం నా కోసం మాత్రమే స్మూతీ చేసుకుంటున్నాను కాబట్టి రెండు స్పూన్లు ఓట్స్ తీసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు డ్రై ఫ్రూట్స్ అన్నీ, బాదం అనేది విటమిన్ ఈ ఉంటుంది, హెయిర్కు మంచిది, అది అందరికీ తెలిసినదే. మెయిన్ అండి హార్ట్ ప్రాబ్లం రాకుండా మనకు బాదం అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇక నల్ల ద్రాక్ష గురించి కూడా తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. సో ఇవన్నీ వేసి అలాగే అవిసె గింజలు ఒక స్పూన్ నుంచి రెండు స్పూన్లు వేసుకోవచ్చు. చియా సీడ్స్ కూడానండి ఒక రెండు స్పూన్లు వేసుకొని ఖర్జూరము, ఖర్జూరం వలన ఐరన్ మనకు అందుతుంది. అలాగే కాల్షియము, ఎముకలకు అనేది ఖర్జూరం చాలా బలాన్ని ఇస్తుంది. నేను చెప్పటం ఏంటి, ఇది ప్రతి ఒక్కరికి తెలిసినేదండి. తెలిసినా కూడా మనం చాలా తప్పులు చేస్తూ ఉంటాము. ఇవన్నీ తీసుకోవటం వల్ల మనకు స్కిన్, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ బాగా అవుతాయని తెలిసి కూడా చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు ఈ ఖర్జూరం తీసుకోవటము. కొంతమందికి అయితే ఓట్స్, అవిసె గింజలు అనేవి అస్సలు ఇష్టపడరు. కానీనండి ఇవి మనం డైట్లో చేర్చుకోవటం వలన ఎన్ని ఉపయోగాలు ఉంటాయి అనేసి ప్రతి ఒక్క డాక్టరు అలాగే అధ్యయనాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు ఓట్స్ను, ఈ డ్రై ఫ్రూట్స్ను, చియా సీడ్స్ను, ఫ్లాక్స్ సీడ్స్ను, ఖర్జూరాన్ని ఏదో ఒక రూపంలో తీసుకోవటం వల్ల చాలా చాలా మంచిది. ఇకనండి మనము ఇప్పుడు బాదం మిల్క్ లేదు కాబట్టి బాదం మిల్క్ ప్లేస్లో స్కిమ్డ్ మిల్క్ అంటే మీగడ ఎక్కువ లేకుండా ఉంటుందండి ఈ పాలను. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసిన ఈ పాలు అనేవి కొద్దిగా మీగడ కట్టడం వల్ల ఇది మీగడతో పాటు వేసుకున్న ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇవి స్కిమ్డ్ మిల్క్. ఒకవేళ మీకు మిల్క్ పడలేదు అనుకుంటే ముందు రోజు నైట్ బాదం పప్పులను నానబెట్టేసుకొని పీల్ తీసేసి బాదం పప్పులు అలాగే వాటర్ వేసుకొని మనము స్మూతీ తయారు చేసుకోవచ్చు. సో ఈరోజు నేను ఈ స్కిమ్డ్ మిల్క్ మీగడతో పాటు వేసేస్తున్నాను, ఎందుకంటే ఈ మీగడలో మరీ మనకు ఎక్కువ ఫ్యాట్ అనేది ఉండదు. ఇక మనకు డార్క్ చాక్లెట్, డార్క్ చాక్లెట్ వల్ల హార్ట్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది, హార్ట్ హెల్దీగా ఉంటుంది. సో ఇవన్నీ వేసిన తరువాత దీనికి కొద్దిగా యాపిల్ ముక్కలు కూడా యాడ్ చేయటం వల్ల యాపిల్ ముక్కల్లో కూడా యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి, విటమిన్ ఏ, సి కూడా ఉంటుంది కాబట్టి మనకు చాలా మంచిది. సో వీటికి మనకు తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకొని ఆ తర్వాత స్మూతీని తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ స్మూతీకినండి ఫైనల్గా మరికొన్ని అంటే ఒక స్పూను పంప్కిన్ సీడ్స్ అలాగే సన్ఫ్లవర్ సీడ్స్తో డెకరేట్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఓకేనండి, చూశారు కదా, మీ అందరికీ తెలిసిన ఓట్స్ స్మూతీనే. కాకపోతే ముందు వేయాల్సినవి వెనక, వెనక వేయాల్సినవి ముందు, అలాగ మార్పులు చేర్పులు చేసుకుంటే హెల్దీ స్మూతీ అనేది రెడీ అయిపోతుంది. అమ్మమ్మమ్మో, నాకు మాత్రం సూపరు సూపరు. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మిని. బాయ్ అండి.